ఒక గాంజా ఆ, సరఫరా చేస్తున్నారు గోదావరిఖనిలో ఆ, యూత్కు, తర్వాత మిగతా వారికి సరఫరా చేస్తున్నారు. ఇది ఫైన్ లైన్ ఏరియా, అదేవిధంగా విఠల్ నగర్ ఏరియాలో సప్లై చేస్తున్నారన్న నమ్మదగిన సమాచారం మేరకు మన one town S I Ramesh S I గారికి సమాచారం రావడంతో సంబంధిత ఆ, క్రైమ్ టీంను తీసుకొని రమేష్ పోయి ఆ, చిక్కుడు రాహుల్ అనే వ్యక్తిని పట్టుకున్నాడు. అతను పట్టుకుంటే అతని దగ్గర ఆ గాంజా ఇతను బయట నుంచి తెచ్చి ఇక్కడ మహారాష్ట్రకు చెందిన ఆ, గచ్చిరోలి, అదేవిధంగా ఆ, బల్లార్ష నుంచి గాంజా తీసుకొచ్చి ఇక్కడ మన దగ్గర వేరే వారికి అమ్ముతున్నాడన్న సమాచారం మేరకు అతను పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర ఆ, కొంత గాంజా అట్లా రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా అతనితో పాటు మిగతా కొప్పుల సాయి ధనుష్, చిలుక వినీత్, మంచికట్ల అక్షయ్, ఆ, మాటూరి సాత్విక్, ఆ, భుఖ్య రాజేష్ అనే వీళ్ళందరూ కూడా ఒక టీంలాగా ఏర్పడి ఆ, మహారాష్ట్రకి వెళ్ళి గాంజా తీసుకొస్తున్నారన్న సమాచారం మేరకు వీళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర ఆ, మొత్తం ఒక కిలో నాలుగు వందల గ్రాముల గాంజా పట్టుకోవడం జరిగింది. వీరు తీసుకొచ్చి ఆ, గతంలో కూడా కొంతమంది ఇక్కడ లోకలు ఆ, పిల్లలకు అలవాటు చేసి ఈ గాంజా తాగే విధంగా ప్రోత్సహిస్తున్నారని తెలిసింది. వారిని కూడా వీళ్ళ ద్వారా ఎవరైతే గాంజా కొని కన్స్ కన్జ్యూమ్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా పట్టుకోవడం జరుగుతుంది. ఆ, టెక్నికల్గా వాళ్ళందరినీ పట్టుకొని ఆ, చేయడం జరుగుతుంది. చట్ట ప్రకారం వాళ్ళపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇటు కేసును గౌరవ ఆ, మన సిఐ గారు, మహిళా సిఐ గారు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అదేవిధంగా వీళ్ళ ఎవరైతే మన ఏరియాలో గాంజా తాగడం కానీ, గాంజా తెచ్చి అమ్మడం కానీ, గాంజాకు ఏ విధమైన అలవాటు పడ్డా, దానికి తెలిసిన ఏ విధంగా దానితోని సంబంధాలు కలిగి ఉన్నా కూడా ఖచ్చితంగా వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దీనికి సంబంధించి, గాంజాకు సంబంధించి ఎలాంటి సమాచారం ఉన్నా కూడా పోలీసుకు ఓ, సమాచారం ఇవ్వాలని, మీ ఏరియాలో కానీ మీ ఆ, ఎక్కడైనా ఇట్లాంటి గాంజాకు సంబంధించిన విషయం ఉంటే తెలపాలని ఈ సందర్భంగా తెలియజేస్తాం.